ఇంగ్లీష్ నేర్చుకుని అనర్గళంగా మాట్లాడాలనుకుంటున్నారా అయితే వెంటనే కాల్ చేసి రిజిస్టర్ అవ్వండి నమస్కారం అలగరి రవీంద్రనాథ్ గారు నమస్తే అండి సార్ ఒక అపార్ట్మెంట్ ఆఫ్ ఫ్లాట్ మనం కొనుక్కునేటప్పుడు ఏదైతే నిర్మించిన భవనంతో పాటు భూమి మీద కూడా మనకైతే ఎవరైతే బయ్యర్ ఉంటారో వారికి హక్కు ఉంటుంది కానీ ఈ అన్డివైడెడ్ షేర్ సరిగ్గా ఇవ్వలేక ఇవ్వకపోగా బిల్డరు వయర్ని అయితే రకరకాలుగా మోసం చేయడం మనం చూస్తూ ఉన్నాం అయితే ఈ అన్డివైడెడ్ షేర్ని ఎవరైనా కూడా ఒక అపార్ట్మెంట్లో ఫ్లాట్ కొనుక్కోవాలి అంటే ఎలా క్యాలిక్యులేట్ చేయాలి అసలు వాళ్ళు ముందుగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి సార్ వెరీ ఇంట్రెస్టింగ్ కోసం తిరిగారు ఒక ఫ్లాట్ పర్చేజ్ చేసేటప్పుడు ఆ కపార్ట్మెంట్లో ఫ్లాట్ పర్చేజ్ చేసేటప్పుడు కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాలి ఎక్కడెక్కడ మోసాలకు జరిగే అవకాశం ఉంటుంది బిల్డర్స్ ఏ రకంగా మోసం చేస్తారు ల్యాండ్ లార్డ్స్ ఏ రకంగా మోసం చేస్తారన్నది నేను క్లియర్గా చెప్తాను దీంతోపాటు అన్డివైడెడ్ షేర్ ఏదైతే ఉందో దాన్ని ఎలా ఎలా మెజర్ చేసి అన్డివైడెడ్ షేర్ని మన డాక్యుమెంట్లో మనం నోట్ చేసుకోవాలి రిజిస్ట్రేషన్ చేసిన డాక్యుమెంట్లో కూడా అన్డివైడెడ్ షేర్ని కూడా మెన్షన్ చేస్తారు సో అది ఎలా అన్డిడేడ్ షేర్ని ఎలా క్యాలిక్యులేట్ చేయాలి కూడా ఈ వీడియో ద్వారా మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను శ్రీగారు ఫస్ట్ ఏంటంటే అపార్ట్మెంట్లో మనం ఫ్లాట్ పర్చేజ్కి వెళ్తాం వెళ్ళేటప్పుడు ఏం చేస్తామంటే ఏదో చూస్తాము అద్భుతంగా ఉంది రేట్ డిస్కషన్ చేస్తాం డాక్యుమెంటేషన్ చూస్తాం ఓకే అనుకున్న తర్వాత చాలా చోట్ల ఏం జరుగుద్దంటే ఒక డేట్ చెప్తారు ఈ పలానా డేట్కి రండి సార్ రిజిస్ట్రేషన్ ఆఫీస్ కానీ అంటారు రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వెళ్తాం వెళ్ళంగానే అక్కడ ఇమిడియట్గా కూడా ఇమిడియట్గా ఫామ్స్ అనే సంతకాలు పెట్టేసుకొని తక్కడ చేస్తాం డాక్యుమెంట్లో చూసేసరికి ఫర్ ఎగ్జాంపుల్ మనం కొన్న ఫ్లాట్ ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్ ఉందని కూడా త్రీ బీహెచ్కే ఆ వెంటనే రిజిస్ట్రేషన్ చేసేసుకుంటాం వచ్చేస్తాం అక్కడ అన్డివైడెడ్ షేర్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అక్కడ ఎంత మెన్షన్ చేస్తున్నారు అన్నది చాలా ఇంపార్టెంట్ ఇక్కడ ల్యాండ్ లార్డ్స్ కావచ్చు అంటే ఈ ల్యాండ్ ఒరిజినల్ ఓనరు అదేవిధంగా ఈ ల్యాండ్ లార్డ్ ఎవరైతే బిల్డర్కి డెవలప్మెంట్ ఇస్తాడో బిల్డర్ వీళ్ళందరూ తెలియకుండానే కొంత ల్యాండ్ ని వాళ్ళ పేరు మీదగా హోల్డ్ పెట్టేసుకుంటారు అది మనం తెలియకపోతే మనకు తెలియకుండానే ఆ ల్యాండ్ మీద మనకు కూడా కొన్ని హక్కులు ఉంటాయి మన అపార్ట్మెంట్ లో ఒక సెకండ్ ఫ్లోర్ కావచ్చు ఫస్ట్ ఫ్లోర్ కావచ్చు టెన్త్ ఫ్లోర్ కావచ్చు ఫిఫ్టీత్ ఫ్లోర్ కావచ్చు ఎక్కడ ఉన్నప్పుడు కూడా అక్కడ ఉన్నటువంటి ల్యాండ్ మీద కూడా మనకి హక్కు ఉంటుంది అన్డివైడెడ్ షేర్ అంటారు కేవలం అపార్ట్మెంట్ లో ఫ్లాటే కాకుండా ఫ్లాట్ తో పాటు మనకు అక్కడ ఉన్నటువంటి ల్యాండ్ మీద కూడా మనకు ఒక హక్కు ఉంటు ఉంటుంది దాన్ని అన్డివైడెడ్ షేర్ యూడిఎస్ అంటారు టెక్నాలజీలో అన్డివైడెడ్ షేర్ కూడా మెన్షన్ చేస్తారు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను చెప్పినట్టుగా ఒక పదిహేను వందల స్క్వేర్ ఫీట్ త్రీ హెచ్గా ఫ్లాట్ దాని పక్కనే అన్డివైడెడ్ షేర్ ఎన్ని స్క్వేర్ యార్డ్స్లో రాస్తారు స్క్వేర్ ఫీట్స్లో కూడా రాస్తారు ఇది యాక్చువల్గా ఉంటుంది సో బిల్డర్ రకరకాలుగా మోసాలు చేసే అవకాశం ఉంటుంది నేను ఈ వీడియో ద్వారా మీకు ఆ మోసాలు కాకుండా ఎలా మనం గా ఉండాలి నేను మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను ఫర్ ఎగ్జాంపుల్ ఫస్ట్ ఈ డిఫరెన్స్ తెలుసుకోండి స్క్వేర్ యార్డ్ స్క్వేర్ ఫీట్ ల్యాండ్ ని స్క్వేర్ యార్డ్స్ లో కొలుస్తారు అపార్ట్మెంట్స్ లో ఫ్లాట్స్ ని స్క్వేర్ ఫీట్స్ లో క్యాల్కులేట్ చేస్తారు ఇది గుర్తు పెట్టుకోవాలి మనం ఓకే ఫ్లాట్ కొనేటప్పుడు పిఎల్ ఫ్లాట్ కొనేటప్పుడు స్క్వేర్ యార్డ్స్ లో కౌంట్ చేయాలి అపార్ట్మెంట్స్ లో ఫ్లాట్స్ కొనేటప్పుడు ఎఫ్ఎల్ఏటి ఫ్లాట్ కొనేటప్పుడు స్క్వేర్ ఫీట్స్ లో కౌంట్ ఇది అందరికీ తెలిసిన విషయమే అయితే ఇక్కడ ఎలా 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 కౌంట్ చేస్తారు ఎగ్జాంపుల్ చెప్తాను ఒక థౌజండ్ స్క్వేర్ యార్డ్స్ ల్యాండ్ ఉంది ఒక థౌసండ్ స్క్వేర్ యార్డ్స్ ల్యాండ్ ఉంది వన్ థౌసండ్ స్క్వేర్ యార్డ్స్ ఉన్నటువంటి ల్యాండ్ లో ఫర్ ఎగ్జాంపుల్ బిల్డర్ ఒక ఫైవ్ ఫ్లోర్స్ కట్టారు అనుకుందాం ఫైవ్ ఫ్లోర్స్ ఉంటే ఈచ్ ఫ్లోర్ లో ఫోర్ ఫ్లాట్స్ ఉన్నాయి అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్ థౌజండ్ స్క్వేర్ యార్డ్స్ ల్యాండ్ అందులో బిల్డర్ ఏం చేశాడు ఫైవ్ ఫ్లోర్స్ కన్స్ట్రక్షన్ చేశారు ఫైవ్ ఫ్లోర్స్ కన్స్ట్రక్షన్ చేసినప్పుడు ఈచ్ ఫ్లోర్ లో ఫోర్ ఫ్లాట్స్ ఉన్నాయి అనుకుందాం అట్లా ఫైవ్ ఫ్లోర్స్ ఇక్కడ ఈచ్ ఫ్లాట్ ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్తున్నా ఫిఫ్టీన్ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్ ఉందనుకుందాం ఫిఫ్టీన్ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్ ఉండేటప్పుడు ఇది ఎలా ఇప్పుడు అన్డివైడెడ్ షేర్ని ఎలా క్యాల్కులేట్ చేయాలి నేను చెప్తాను దీన్ని బట్టి మీకు గుర్తుపెట్టుకోండి ఇక్కడ వన్ థౌసండ్ స్క్వేర్ యాడ్స్ అంటే దాన్ని స్క్వేర్ ఫీట్స్లో కన్వర్ట్ చేసుకోండి అంటే నైన్ స్క్వేర్ ఫీట్స్ ఈజ్ ఈక్వల్ టు వన్ స్క్వేర్ యాడ్ ఇది గుర్తుపెట్టి ఇట్ ఇస్ బేసిక్ ఫార్ములా వన్ స్క్వేర్ యాడ్ ఈజ్ ఈక్వల్ టు నైన్ స్క్వేర్ ఫీట్స్ ఇక్కడ వన్ థౌజండ్ స్క్వేర్ యాడ్స్ అంటే నైన్ థౌజండ్ స్క్వేర్ ఫీట్స్ ఇది గుర్తుపెట్టుకోండి ఆ పాయింట్ నెంబర్ వన్ నెంబర్ టూ ఏం చేస్తాం ఇక్కడ మనం ఏమనుకున్నాం ఫైవ్ ఫ్లోర్స్ చెప్పాం ఇంటూ ఫోర్ ఫ్లాట్స్ ఈచ్ల ఫైవ్ ఇంటూ టూ ఎంత వచ్చింది అంటే ట్వంటీ ఫ్లాట్స్ ఉన్నాయి టోటల్ ఆ యొక్క ల్యాండ్ లో సో ట్వంటీ ఫ్లాట్స్ అంటే ఈచ్ వన్ ఎంత అనుకున్నాం ఫిఫ్టీన్ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్స్ అంటే ఇక్కడ ఫిఫ్టీన్ హండ్రెడ్ ఇంటూ ట్వంటీ ఎంత వచ్చింది థర్టీ థౌసండ్ స్క్వేర్ ఫీట్స్ సూపర్ బిల్డప్ ఏరియా కన్స్ట్రక్షన్ చేసిన మొత్తం బిల్డప్ ఏరియా ఎంత ముప్పై వేల స్క్వేర్ ఫీట్లు ఎందుకు ఈచ్ ఫ్లాట్ లో ఫోర్ ఫ్లాట్స్ ఉన్నాయి కాబట్టి ఈచ్ వన్ ఫిఫ్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ ఇంటూ టోటల్ గా ట్వంటీ ఫ్లాట్స్ వచ్చాయి కాబట్టి ఫిఫ్టీన్ హండ్రెడ్ ఇంటూ ట్వంటీ అంటే థర్టీ థౌసండ్ ఫీట్స్ ఇప్పుడు యూడిఎస్ ఎలా క్యాలిక్యులేట్ చేస్తారు మీకు నేను చెప్తాను యూడిఎస్ అంటే నేను చెప్పాను కదా అన్డివైడెడ్ షేర్ అండ్ షేర్ ఎలా వస్తుందంటే సూపర్ బిల్డప్ ఏరియా డివైడెడ్ బై టోటల్ బిల్డప్ ఏరియా ఈజ్ ఈక్వల్ టు టోటల్ ఎంటర్ ద ల్యాండ్ ఓకే సూపర్ బిల్డప్ ఏరియా డివైడెడ్ బై టోటల్ బిల్డప్ ఏరియా ఎంతైతే వస్తుందో ఆ ఫిగర్ ఇంటూ టోటల్ ల్యాండ్ సైజ్ వేస్తే అప్పుడు మనకి యూడిఎస్ వస్తుంది ఇది బేసిక్ ఫార్ములా మళ్ళీ చెప్తుంది సూపర్ బిల్డప్ ఏరియా డివైడెడ్ బై ఏదైతే టోటల్ బిల్డప్ ఏరియా సూపర్ బిల్డప్ ఏరియా డివైడెడ్ బై టోటల్ బిల్డప్ ఏరియా వచ్చిన ఫిగర్ ఏదైతే ఉంటుందో అది ఇంటూ కింద ఉన్నటువంటి ల్యాండ్ లో ఉన్నటువంటి సైజ్ ఇది వేస్తే అప్పుడు యూడిఎస్ మనకు వస్తుంది ఇప్పుడు నేను ఇందాక నేను చెప్పినటువంటి ఎగ్జాంపుల్ ఇక్కడ నేను తీసుకుంటాను ఇక్కడ ఏమైంది సూపర్ బిల్డప్ ఏరియా అంటే ఒక ఫ్లాట్ ఇండివిజువల్ ఫ్లాట్ ఎంత వచ్చింది ఫిఫ్టీన్ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్ ఇది సూపర్ బిల్డప్ ఏరియా సూపర్ బిల్డప్ ఏరియా డివైడెడ్ బై టోటల్ బిల్డప్ ఏరియా అంటే ఎంత వచ్చింది థర్టీ స్క్వేర్ ఫీట్స్ అంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ డివైడెడ్ బై థర్టీ థౌజండ్ వేస్తే ఎంత వచ్చింది జీరో పాయింట్ జీరో ఫైవ్ జీరో పాయింట్ జీరో ఫైవ్ ఇంటూ టోటల్ ఇక్కడ ల్యాండ్ ఎన్ని స్క్వేర్ ఫీట్స్ ఉంది తొమ్మిది వేల స్క్వేర్ ఫీట్లు అని చెప్పాను అంటే వన్ థౌసండ్ స్క్వేర్ ఇయర్స్ అంటే నైన్ థౌసండ్ స్క్వేర్ ఫీట్స్ అని చెప్పాను కదా ఇక్కడ జీరో పాయింట్ జీరో ఫైవ్ ఇంటూ నైన్ థౌజండ్ వేయండి అప్పుడు వచ్చిన వానకి ఎంత ఫోర్ ఫిఫ్టీ అది స్క్వేర్ ఫీట్స్ ఎందుకంటే ఇవన్నీ కూడా మనం స్క్వేర్ ఫీట్స్లో కౌంట్ చేస్తున్నాం కాబట్టి నాలుగు వందల యాభై స్క్వేర్ ఫీట్స్ వస్తుంది నాలుగు వందల యాభై స్క్వేర్ ఫీట్స్ని నేను మళ్ళీ తొమ్మిదితో డివైడ్ చేయమని చెప్పాను ఎందుకు స్క్వేర్ యార్డ్స్లో కన్వర్ట్ చేయాలి కాబట్టి నాలుగు వందల యాభై స్క్వేర్ ఫీట్స్ డివైడెడ్ బై తొమ్మిది అంటే వచ్చింది మనకి ఎంత యాభై యాభై అంటే స్క్వేర్ యార్డ్స్ అంటే మీరు ఒక అపార్ట్మెంట్లో ఒక పదిహేను వందల స్క్వేర్ ఫీట్ కొనేటప్పుడు అక్కడ ఉన్నటువంటి ల్యాండ్ సైజ్ థౌజండ్ స్క్వేర్ యార్డ్స్ అయితే మీకు వచ్చినటువంటి యూడిఎస్ అంటే అన్డివైడెడ్ షేర్ అంటే యాభై గజాలు స్క్వేర్ యార్డ్స్ మీకు వచ్చినట్టుగా అర్థం అనమాట ఈ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్ ఏదైతే ఉందో ఇది మీరు డాక్యుమెంట్ లో మెన్షన్ చేయాల్సి వస్తుంది అది ఎలా మనం తెలుసుకోవచ్చు అంటారు సార్ డాక్యుమెంట్ లో ఇది ఉందా లేదా అన్నది ఎలా చూడొచ్చు అంటారు డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ చేసినప్పుడు రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ లో టోటల్ డీటెయిల్స్ ముందు సెల్లర్ ఉంటారు సెల్లర్ తర్వాత బయర్ ఫస్ట్ టు సెకండ్ పార్ట్ అంటారు ప్రాపర్టీ అమ్మిన వాడు సెల్లర్ ఫస్ట్ పార్ట్ లో ఉంటారు కొనుక్కున్న వ్యక్తి పార్ట్ టూ అంటారు ఫస్ట్ సెకండ్ పార్ట్ అంటారు లేకపోతే బయర్ అంటారు ఇది ఉంటాయి దీని తర్వాత ప్రాపర్టీ యొక్క డీటెయిల్స్ వస్తారు ప్రాపర్టీ అంటే టోటల్ సైట్ యొక్క డీటెయిల్స్ ఆ డీటెయిల్స్ రాసిన తర్వాత మీరు ఏ ఫ్లాట్ అయితే కొనుక్కుంటారో ఆ ఫ్లాట్ కొనుక్కున్న దగ్గర మీరు సూపర్ బిల్డప్ పేరియా లేదా కార్పెట్ ఏరియా అని మెన్షన్ చేస్తారు అక్కడ కార్పెట్ ఏరియా ఫర్ ఎగ్జాంపుల్ ఫిఫ్టీ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్స్ పక్కన అన్డివైడెడ్ షేర్ ఆ అన్డివైడెడ్ షేర్ దగ్గర ఎన్ని స్క్వేర్ యార్డ్స్ అయితే ఫర్ ఎగ్జాంపుల్ ఫిఫ్టీ స్క్వేర్ ఇప్పుడు నేను చెప్పిన ఎగ్జాంపుల్ తీసుకున్నట్లయితే ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్ ఇంకా స్క్వేర్ ఫీట్స్లో ఫోర్ ఫిఫ్టీ స్క్వేర్ ఫీట్స్ అని మెన్షన్ చేయాల్సి వస్తుంది ఇది చూసుకోండి ఇదంతా చూసుకున్న తర్వాత లాస్ట్లో కూడా మీకు షెడ్యూల్ ఆఫ్ ప్రాపర్టీ అని లాస్ట్ కాలంలో మెన్షన్ చేస్తాం అంటే అక్కడ మనం ఒక డయాగ్రామ్ వేస్తాం అంటే మన ఫ్లాట్ డయాగ్రామ్ వేసి ఎక్కడ బెడ్రూమ్ ఉందో అని మనం మెన్షన్ చేస్తాం ఆ డయాగ్రామ్ వేసి దగ్గర కూడా అక్కడ కూడా మళ్ళీ సూపర్ బిల్డప్ ఏరియా కార్పెట్ ఏరియా మెన్షన్ చేస్తూ అక్కడ మనం యూడిఎస్ ఎంత అక్కడ మెన్షన్ చేయాలి డాక్యుమెంట్ లో కంపల్సరీ యూడిఎస్ ఉండాలి అయితే ఇక్కడ బిల్డర్ ఏ రకంగా మోసం చేస్తారంటే ల్యాండ్ లార్డ్ గా ల్యాండ్ లార్డ్ కి బిల్డర్ కి మధ్య ఉన్నటువంటి ఒక ఒప్పంద పత్రం ఉంటుంది దాని అగ్రిమెంట్ ఉంటుంది అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు అనుకోండి మీరు యాజ్ ల్యాండ్ లార్డ్ గా ఉన్నారు ల్యాండ్ లార్డ్ మీరు నాకు డెవలప్మెంట్ ఇచ్చారు సైట్ అంటే మీ దగ్గర వెయ్యి గజాల సైట్ నేను డెవలప్మెంట్ తీసుకుని కన్స్ట్రక్షన్ చేస్తున్నాను కన్స్ట్రక్షన్ చేసినప్పుడు ఇప్పుడు ఇదే ఎగ్జాంపుల్ మనం స్క్వేర్ స్క్వేర్ తీసుకుందాం డెవలప్మెంట్కి ఇచ్చేటప్పుడు నేను కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసా అక్కడ షేరింగ్ రాసుకుంటారు ఇక్కడ ల్యాండ్ లార్డ్ షేర్ ఫిఫ్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ బిల్డర్ షేర్ రాసుకుంటారు అంటే టోటల్ ల్యాండ్ ఎంత వచ్చింది అక్కడ మెన్షన్ చేస్తుంటారు ఇక్కడ మరీ మరీ గుర్తు పెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఇటువంటి డాక్యుమెంట్స్ రాసుకునేటప్పుడు మీరు మీ బిల్డర్ దగ్గర నుంచి మీ ఒరిజినల్ డాక్యుమెంట్ ఏదైతే ఉందో అగ్రిమెంట్ చేసుకున్న ఒరిజినల్ డాక్యుమెంట్ కంపల్సరీ చూడాలి ఇట్స్ వెరీ వెరీ మ్యాండిడేటరీ అంటే ల్యాండ్ లార్డ్ కి బిల్డర్ కి మధ్య ఉన్నటువంటి ఏదైతే ఒప్పంద పత్రం లేకపోతే అగ్రిమెంట్ అంటామో అగ్రిమెంట్ ఇస్ ద వెరీ వెరీ మోస్ట్ ఇంపార్టెంట్ అగ్రిమెంట్ చూడాలి ఒకవేళ కొన్నిసార్లు వాళ్ళు రాసుకున్న రేట్స్ కొంత హోల్డ్ చేయాలనుకునేటప్పుడు వైట్నర్ చేసి ఇవ్వండి నేను చూసుకుంటానని చెప్పండి బట్ అక్కడ మనకి ఫిగర్స్ ఇంపార్టెంట్ వాళ్ళు ఎంత అమౌంట్ పర్చేస్ చేసుకున్నారని ఇక్కడ కి ఇంపార్టెంట్ లేకపోయినప్పుడు కూడా అక్కడ ఉన్నటువంటి ల్యాండ్ సైజ్ ఎంత ఉంది ఎన్ని స్క్వేర్ యాడ్స్ లో ఉంది ఎన్ని స్క్వేర్ ఇయర్డ్స్ ఉంది టోటల్ ల్యాండ్ ఎన్ని స్క్వేర్ ఇయర్స్ లో ఉంది ఎన్ని స్క్వేర్ ఫీట్స్ లో ఉంది రెండు కూడా రాస్తారు ప్రతి డాక్యుమెంట్ లో కూడా ఈ రెండు విషయాలు ఉంటాయి స్క్వేర్ యార్డ్స్ రాస్తారు స్క్వేర్ ఫీట్స్ లో కూడా రాస్తారు చదరపు అడుగులు చదరపు గజాలు స్క్వేర్ ఎయిట్ అంటే గజాలు స్క్వేర్ ఫీట్ అంటే చదర పడుగులు ఈ రెండు కూడా మెన్షన్ చేస్తారు అది మీరు తీసుకొని ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ ఫార్ములు అప్లై చేస్తేనే డెఫినెట్గా అక్కడ మనకి యూడిఎస్ ఇంపార్టెంట్ యూడిఎస్ లేకపోతే ఏం చేస్తారంటే ఈ అపార్ట్మెంట్ కట్టిన హైరెస్ట్ టవర్స్ కావచ్చు ఇట్లాంటివి కట్టేటప్పుడు బిల్డరు అదేవిధంగా ఉన్నటువంటి ల్యాండ్ లైడ్స్ ఏం చేస్తారు అండ్ కొంత అన్డివైడెడ్ షేర్ ఇప్పుడు నేను చెప్పిన లెక్క ప్రకారం ఫిఫ్టీ స్క్వేర్ ఎయిట్స్ దగ్గర వాళ్ళు ఫార్టీ అని రాస్తారు అంటే ప్రతి దగ్గర ఏం చేస్తారు ఈ టెన్ టెన్ రాస్తే సుమారుగా అక్కడ పది ఫ్లాట్స్ ఉన్నాయి అనుకోండి పది ఇంటూ వేసుకుంటే వాళ్ళు తెలియకుండా అక్కడ ఒక నాలుగు వందల గజాలు తెలియకుండానే వాళ్ళందరూ హోల్డ్ చేసుకుని వాళ్ళు అవుతారు సో యొక్క బిల్డర్స్ అంటే ముఖ్యంగా బిల్డర్స్ కానీ అదే విధంగా ల్యాండ్ లార్డ్స్ ఈ మోసాలు చాలా ఎక్కువగా జరుగుతుంటాయి ఫస్ట్ పార్టీ ఏంటంటే అపార్ట్మెంట్లో ఫ్లాట్ కొనుక్కునేటప్పుడు టౌన్ ప్లానింగ్ అప్రూవల్ దగ్గర నుంచి అప్రూవల్ కాపీ అప్రూవల్ కాపీకి అదేవిధంగా ఇప్పుడు కన్స్ట్రక్షన్ చేసిన దానికి ఎక్కడ డివియేషన్ లేకుండా ఎంత కన్స్ట్రక్షన్ చేశాడని మనకు అక్కడ క్లియర్గా తెలిసిపోతుంది ఆ తెలుసుకొని అప్పుడు మనం డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ కూడా ప్రిపేర్ చేసుకోవాలి ఇక్కడ వెరీ వెరీ మోస్ట్ ఇంపార్టెంట్ చాలా చోట్ల నైన్టీ నైన్ పర్సెంట్ నేను చెప్తాను అండి ఇక్కడ బిల్డర్ లేకపోతే వీరందరూ చేసే రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ గా రిజిస్ట్రేషన్ చేసేసుకుంటారు నేనేమంటా అంటే ఒక అడ్వకేట్ సంప్రదించండి డాక్యుమెంట్ చూపించండి లీగాలిటీ చూపించుకోవడం డాక్యుమెంట్ వెరిఫికేషన్ అది కాకుండా ఇది కూడా మోస్ట్ ఇంపార్టెంట్ ఈ డాక్యుమెంట్స్ చూపించి ఒక ఎక్స్పర్ట్ ఉన్నటువంటి ఒక అడ్వకేట్ తోటి మీరు ఆ డాక్యుమెంట్ రాయించుకోవడం కానీ లేకపోతే యూడిఎస్ ని మెన్షన్ చేసుకోవడం వల్ల మీకు ఫ్యూచర్ లో ఎటువంటి ఇబ్బందులు కానీ లేకపోతే బ్యాంక్ లోన్స్ వెళ్ళేటప్పుడు కానీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉండే అవకాశం ఉంటుంది సిరిగారు అపార్ట్మెంట్ లో ఎవరైనా కూడా ఫ్లాట్ కొనుక్కున్నట్టు అంటే మీరు అన్నట్టుగానే అన్డివైడెడ్ షేర్ గురించి కావచ్చు లేదు అంటే ఆ ప్రాపర్టీ బాగుందా లేదా నెక్స్ట్ ఫ్యూచర్లో అది ఎలా ఉంటుంది అనే గైడెన్స్ గురించి మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి అంటే ఎలా ఉంటుంది సార్ కంపల్సరీగా సిరిగారు కింద ఏదైతే నెంబర్ స్క్రోల్ అవుతుందో ఆ నెంబర్కి ఇమీడియట్ గా కాంటాక్ట్ చేయగలిగితే మన లీగల్ టీమ్ వాళ్ళకి సలహా సంప్రదింపులు ఇచ్చే అవకాశం కూడా ఉంటుంది అదే విధంగా డాక్యుమెంట్ వెరిఫికేషన్స్ కానీ లీగల్ ఒపీనియన్స్ కూడా వాళ్ళకి తప్పనిసరిగా మన లీగల్ టీం వాళ్ళకి సపోర్ట్ చేస్తారు బట్ ప్రయర్ అపాయింట్మెంట్ వెరీ వెరీ మోస్ట్ ఇంపార్టెంట్ మీరు అన్నట్టుగానే అంటే ఇలాంటి బిల్డర్స్ ఎవరైతే మోసం చేస్తున్నారో అలా మోసపోయిన వాళ్ళు లీగల్ పరంగా వెళ్ళాలి అప్రోచ్ అవ్వాలి అనుకుంటే ఎలా ఉంటుంది సార్ నేను చెప్తున్నాను కదా ఈ కింద నంబర్ ని కాంటాక్ట్ చేయగలిగితే లీగల్ టీం వాళ్ళకి సలహా సంప్రదింపులు కూడా ఇస్తారు న్యాయపరంగా ఇటువంటి ప్రాబ్లమ్స్ కానీ ఇష్యూస్ కానీ కోర్టుల వివాదాలు కానీ వాటికి మధ్య ఎట్లా చేస్తే బాగుంటుందని ఒక అడ్వైజ్ కూడా ఇచ్చే అవకాశం కూడా ఉంటుంది అంతేకాకుండా గా మనం ఏదైనా కోర్టులో దావా వేయాలన్నా కోర్టు సంబంధించి ఉండే ఆల్ పారామీటర్స్ లో కూడా మన లీగల్ టీం కంప్లీట్ గా వాళ్ళకి సపోర్ట్ చేస్తారు బట్ ప్రయర్ అపాయింట్మెంట్ తీసుకుని అయితే రావడం మంచిది ఒకవేళ ఫోన్ చేయండి లేకపోతే కింద వాట్సాప్ నెంబర్ ఒక మెసేజ్ పెట్టండి మన లీగల్ టీం మీకు అప్రోచ్ అవుతారు థ్యాంక్ యూ థ్యాంక్ సో థ్యాంక్ యూ సో మచ్ సో మచ్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి